కాబట్టి మరి ఎవరికి ఓటేస్తే మరి గతంలో ఊరు ఆగిందనేది మనమందరం కూడా దృష్టి. 10 సంవత్సరాల నుంచి ఏదైతే సమస్య ఉండేనో ఆ సమస్య మరి ఆగిపోయింది. ఒక్క ఓటుతోని ఆ యొక్క సమస్య సాల్వ్ అయిపోయింది. మన 10 ఏళ్ళు దుర్మార్గులకు ఓటేసి నమ్మించి మోసపోయినాం. వాళ్ళు కమిషన్ల కొరకు మరి మనల్ని ముంచేస్తున్నప్పుడు మరి ఈ రెండు చేతులకు కూడా మరి మంచి తూములు కూడా హైట్ మీద ఉండుట్లా మనకు సాగునీరు అందట్లేదని సార్ కూడా చెప్పినాం. అది ఖచ్చితంగా మన తూముల దగ్గర కొద్దిగా లోతు తీపించి ఎప్పటికీ నీళ్ళు ఉండే విధంగా కూడా చూస్తా అని చెప్పారు. తొందరలోనే ఆ పని కూడా అవుతుంది. మరి అట్లనే సార్ మా గ్రామంలో ఈ రెండు చెర్లు వల్ల శివారు లేకుండా పోయింది. కాబట్టి చాలా నిరుపేదలు ఉన్నారు సార్. వారందరికీ కూడా పెద్ద మొత్తంలో జర ఇందిరమ్మ ఇండ్లు కట్టించే విధంగా చూస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం సార్. మరి అట్లనే దీని గురించి మన శంకర్ సార్ గారు కూడా 2 నిమిషాలు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
గ్రామాలను కాపాడినటువంటి ఉద్యమ నాయకుడు, అదేవిధంగా ఎమ్మెల్యే హోదాలో వచ్చినటువంటి మన భూపతి రెడ్డి సార్ గారికి స్వాగతం, సుస్వాగతం సార్. ఈరోజు యావత్ 10,000 మంది మీకు జీవితాంతం రుణపడి ఉంటాం సార్. ఎందుకంటే 2014లో తెలంగాణ వచ్చిన తర్వాత ఆ తెలంగాణ ఫలాలు మాకు అందుతాయి అనుకుంటే 2016లో ఆ రోజు తెలంగాణ ప్రజల్ని మోసం చేయడానికి గద్దెనెక్కిన కేసీఆర్ ఏం చేశాడు? మంచిప్ప ప్రాంతంలో 3.5 TMC తోటి ఆనకట్ట ఎత్తు పెంచి మమ్మల్ని ముంచడానికి ముందుకొచ్చారు. అయితే గడిచిన ఈ 10 సంవత్సరాలు మాకు నిద్రాహారాలు మాని ఉద్యమాలు, రాస్తారోకోలు, అదేవిధంగా గడిచిన 8 సంవత్సరాలు ప్రతిరోజు రాత్రిపూట పోలీసులు అరెస్టులు, అదేవిధంగా రిమాండ్లకు పంపించారు. మీరు గెలిచిన తర్వాత 5 నెలలు మేము ప్రశాంతంగా ఉన్నాం సార్. కాబట్టి ఈరోజు మనమందరం కూడా ఇప్పుడు మనం ప్రశాంతంగా ఎలా ఉండాలో, గడిచిన జీవితాలు బాగుపడాలంటే ఖచ్చితంగా మనం భూపతి రెడ్డి సార్ గారి యొక్క నాయకత్వాన్ని బలపరచాలి. భూపతి రెడ్డి సార్ నాయకత్వం అంటే ఏంటి? కాంగ్రెస్ పార్టీ చేతి గుర్తుకు ఓటేసి, ఆయన చెప్పిన వారికి ఓటేసి, ఆయన మద్దతును మనం బలపరిచినట్లయితే ఆ రోజు ఆయన అధికారం లేకపోయినా ప్రతిపక్షంలో, సారీ, అధికార పార్టీ టిఆర్ఎస్ లో ఉన్నప్పటికీ మనకు మద్దతు తెలిపిండు. తన ఎమ్మెల్సీ పదవిని కూడా మన కోసం వదిలిపెట్టిన ఉద్యమ నాయకుడు, అదేవిధంగా మన ఎమ్మెల్యే గారు. అందుకని అతను చెప్పిన దారిలో నడిచినట్లయితే మన జీవితాలు బాగుపడతాయి. ఒకవేళ మీరు ఇందాక అన్నారు చిన్న చిన్న విషయాలు, ఇవన్నీ పట్టించుకోవద్దు మనం. మొన్న బీజేపీ ఇదే విధంగా ఇక్కడ మీటింగ్ జరిగింది. ఒకతను ఇట్లా కండువ వేసుకున్నాడు. ఈ కండువ వేసుకొని ఏమంటాడంటే, కండువ తీసినాడు అతను, నేను చూస్తా ఉన్న వీడియోలో. ఆ రోజు మేము టిఆర్ఎస్, బీజేపీ, కాంగ్రెస్ అని ఉద్యమం చేయలే. ఇది మా ఊరు, ఇది మంచిప్ప, అమ్రాబాద్, కల్పోల్, బైరాపూర్, ఎలంకుంట, అది కాపాడదామని మనం అందరం కలిసి ఉద్యమం చేశాం. మేము ఒక్కలం చేయలే. మేము ఒక్కలం చేస్తే ఈ మంచిప్ప ప్రాజెక్ట్ ఆగలేదు. మనం అందరం చేసినాం. ఎండనక వానక అరెస్టులు, మమ్మల్ని అందరినీ రిమాండ్లో పడేస్తే మీరందరూ కూడా కలెక్టర్ గారికి జీపీకి అడ్డం పడుకొని మద్దతు తెలిపారు మీరు. కాబట్టి మేము చేసిన ఉద్యమం మనం అందరం చేసినాం. కాబట్టి ఈ ఉద్యమానికి సరైన న్యాయం జరగాలంటే మన సారి యొక్క అభ్యర్థిత్వ నాయకత్వాన్ని మనం బలపరచాలి. అదేవిధంగా జీవన్ రెడ్డి గారికి ఎట్లయితే మనం ఎమ్మెల్యే గారికి 1100 ఓట్లు వేసామో, అదేవిధంగా ఎక్కువ మొత్తంలో ఓట్లేసి మనం చేయి గుర్తుకు ఓటేసి ఎంపీ గారిని గెలిపించవలసిందిగా కోరుచున్నాం. ఇంకొకటి, ఇప్పుడు ఎలక్షన్లు సోమవారం రోజు ఉన్నాయి మనకు. ఏదైనా ఈ రోజు రేపు జరగచ్చు మాయా. కాబట్టి మనం వాళ్ళు ఇచ్చే ఏవైతే ఉన్నాయో కళ్ళు సీసాలకి, అదేవిధంగా రూపాయి నోట్లకి అమ్ముడు పోకండి. 500 తీసుకుంటే 5 సంవత్సరాలు బాధపడతాం. కానీ మనం 500 తీసుకుంటే మన భవిష్యత్తు వందల సంవత్సరాలు బాధపడుతుంది. ప్రాజెక్టు జీవో రద్దు కావాలంటే మనం ఖచ్చితంగా కాంగ్రెస్ ఓటేయాలి. మరి కాంగ్రెస్ ఓటేద్దామా, వేరే పార్టీకి ఓటేద్దామా చెప్పండి? కాంగ్రెస్ ఓటేసి మన జీవితాలు కాపాడుకుందామా, 500 ఓటేసి మన జీవితాన్ని నాశనం చేసుకుందామా చెప్పండి అందరు ఒకసారి. కాంగ్రెస్ ఓటేస్తేనే మనం ఉంటాం, మన ఊర్లు ఉంటాయి, మన భూములు ఉంటాయి, మన చెరువులు ఉంటాయి, మన అడవి ఉంటది. మరి అవన్నీ ఉండాలంటే మనం దేనికి ఓటేయాలి? కాంగ్రెస్కి వేయాలా, టీఆర్ఎస్కి వేయాలా, బీజేపీకి వేయాలా? అందరూ కూడా ఇదే మాటతోటి 13వ తారీఖు నాడు చేయి గుర్తుకు ఓటేసి మన మంచిపై యొక్క సత్తాను చాటాలని చెప్పి ఈ విధంగా మీ అందరినీ పేరు పేరున వేడుకుంటున్నాం. జై కాంగ్రెస్. చేతు
భాగంగా మంచి ప్రోగ్రాంగా వచ్చేసినటువంటి భూపతి సార్ గారికి, అలాగే మన శేఖర్ గారికి, ఉపాల్ గారికి, శాంటన్ గారికి అందరికీ, అలాగే వివిధ గ్రామాల నుంచి వచ్చిన కార్యకర్తలకు అందరికీ నమస్కారం. మంచిప్ప గ్రామానికి చెప్పే ఒకటే విషయం, మనకు ఆపదలు ఉన్నప్పుడు ప్రతిసారి ఆదుకున్న పార్టీ నాయకులు ఎవరంటే కేవలం కాంగ్రెస్ నాయకులు మాత్రమే, కాంగ్రెస్ పార్టీ మాత్రమే. కాబట్టి రాబోయే రోజుల్లో కూడా మన గ్రామాన్ని అభివృద్ధి చేసుకోవాలనుకున్నా మనకు ప్రతి అభివృద్ధి కార్యక్రమాలు జరగాలన్నా అని కాంగ్రెస్ పార్టీతో అయితే. కాబట్టి రాబోయే రోజుల్లో కూడా మనకు అన్ని విధాలుగా మన ఎమ్మెల్యే గారు ఉన్నారు కాబట్టి ఈసారి మొన్న ఎమ్మెల్యే ఎలక్షన్లకు ఎలాంటి మెజార్టీ ఇచ్చినామో ఇప్పుడు కూడా ఈ ఎంపీ ఎలక్షన్లకు కూడా ఎంపీ జీవన్ రెడ్డి గారికి అదే సేమ్ మెజార్టీ ఇచ్చి గెలిపించుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
ఓ 2 నిమిషాలు మన శేఖర్ గౌడ్ అన్న గారిని మాట్లాడాల్సింది.
భాగంగా మంచిప్ప గ్రామానికి మీ అందరి మద్దతు కోసం మన కాంగ్రెస్ అభ్యర్థి జీవన్ రెడ్డి గారు, మరి ఆయన మద్దతు కోసం మన నాయకుడు, మన ఉద్యమ నాయకుడు, మన ఆశా జ్యోతి, ఈ కాన్స్టిట్యున్సీకి మరి 35 సంవత్సరాల నుంచి లేని ఒక నాయకుడిని మనం ఇవాళ భూపతి రెడ్డి గారిని చూస్తూ ఉన్నాం. ఆయన ఆధ్వర్యంలో మనం అందరం పనిచేయడానికి సిద్ధంగా ఉండి మరి మీ బతుకు బాగోగుల కోసం మరి ఆయన చేసినటువంటి కృషిని కూడా మర్చిపోవద్దు మీరు. ఎందుకంటే ఇప్పటిదాకా తమ్ముళ్ళు చెప్పిండ్రు, మరి ఈ ఉద్యమం ఈ దాంట్లో మరి సీను కానీ, శంకర్ కానీ, రాజు, మన ఈశ్వర్ సింగ్ వీళ్ళందరూ కలిసి ఈ ప్రాజెక్ట్ ఆపడానికి ఎన్ని ప్రయత్నాలు చేసినా దానికి భూపతి రెడ్డి గారు తోడుండి మరి ఈ ఉద్యమాన్ని నడిపి ఈ ప్రాజెక్ట్ ఆపడానికి ప్రయత్నం చేసి దానిలో సఫలీకృతులమైనాం. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ వచ్చింది కాబట్టి, రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యిండ్రు కాబట్టి, మనకు భూపతి రెడ్డి గారు ఎమ్మెల్యేగా వచ్చిండ్రు కాబట్టి మనం ఎన్నుకోబడ్డాం కాబట్టి మనం దీని నుంచి బయటపడ్డాం. అదేవిధంగా రేపు రాబోయే రోజుల్లో మన అభివృద్ధి, మన సంక్షేమ కార్యక్రమాలు మరి మంచిగా జరగాలంటే మరి భూపతి రెడ్డి గారి నాయకత్వంలో జీవన్ రెడ్డి గారిని కూడా మీరందరూ మనస్ఫూర్తిగా మంచి మనసుతోని సోమవారం నాడు 13వ తారీఖు నాడు ఓట్లేసి చేతి గుర్తుకు దయచేసి అందరూ ఓట్లేసి భూపతి రెడ్డి గారు మనకు జీవన్ రెడ్డి గారు ఇద్దరు నాయకులు మనకి ఈ జిల్లాలో ఉంటే మరి వాళ్ళ ద్వారా మన బతుకులు బాగుపడతాయన్న మాట మీకు తెలియజేస్తూ, ఇంకో విషయం, కాంగ్రెస్ పార్టీ వచ్చింది మొన్న రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయినరు, మన ఊరికి వచ్చిండ్రు, మన చెర్లు చూసిండ్రు, మన ప్రాజెక్ట్ చూసిండు. దీన్ని పాత డిజైన్ ప్రకారం ఏ విధంగా చేయాలనో అది చేస్తామనే మాట పెద్దలు చెప్తా ఉన్నారు. అది కాకుండా మనకు కాంగ్రెస్ పార్టీ వస్తే 5 గ్యారంటీలు ఇప్పటికే అమలైనవి, 6 గ్యారంటీలకి 5 అమలైనవి. అందులో బస్సు, 200 కరెంటు, 200 యూనిట్ల కరెంటు, 500కి సిలిండర్ ఇవన్నీ జమ వస్తూ ఉన్నాయి. మరి ఇంకా కాంగ్రెస్ పార్టీని గెలిపించుకుంటే మంచి మంచి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు అవుతాయి. దయచేసి కాంగ్రెస్ పార్టీ మీద నమ్మకంతో మరి ఇక్కడ ఉన్నటువంటి పిల్లలందరూ దయచేసి సోమవారం నాడు మంచి ఊపులో కాంగ్రెస్ పార్టీ ఉంది ఇప్పుడు, అదే ఊపును కొనసాగించి అందరి చేతి గుర్తుకు ఓటేయాల్సిందిగా మీ అందరినీ వేడుకుంటూ మరొకసారి ధన్యవాదాలు తెలుపుతూ మరి అందరూ చేతి గుర్తుకు ఓటేయాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
అదేవిధంగా మంచిప్ప తాండా మరి అమ్రాబాద్, బైరాపూర్, కల్పోల్ ఈ అందరు గ్రామస్తులందరూ కూడా పేరు పేరున ఇక్కడ ఉన్నటువంటి అక్కలకు, అమ్మలకు, మరి నాతో పాటు వచ్చినటువంటి శేఖర్ గౌడ్ గారికి, ముప్ప గంగారెడ్డి గారికి, ప్రసాద్ గారికి, మన మండలాధ్యక్షుడు సాయిరెడ్డి గారికి, మరి ఈ గ్రామస్తులైనటువంటి ముత్యంరెడ్డి గారికి, శంకర్ గారికి, అదేవిధంగా రాజేష్ తమ్ముడు, మరి మోహన్, అందరు కూడా పేరు పేరున చాలామంది నాయకులు వచ్చారు. మరి అందరు కూడా నమస్కారాలు తెలియజేస్తూ ఇవాళ మీ దగ్గరికి సోమవారం 13వ తారీఖు నాడు సోమవారం జరగబోయే ఎన్నికల గురించి రావడం జరిగింది. గతంలో ఇప్పుడు తమ్ముడు చెప్పినట్టు మీరు ఈ మన గ్రామాలను మునగకుండా, మన భూములు పోకుండా మీరు అందరు కూడా పోరాటం చేసిండ్రు, దానికి మద్దతు ఇచ్చినాం. ఇవాళ మీ అందరి దయతోని మరి నాకు కూడా మెజారిటీ వచ్చింది, నేను ఎమ్మెల్యే గెలిచిన తర్వాత మన ప్రభుత్వం కూడా వచ్చింది. ప్రభుత్వం వచ్చినాక ఇలా క్లియర్గా చెప్తా ఉన్నాం, పాత జీవో ఏదైతే ఉందో 840 జీవో, ఈ కొత్త రీమాడిఫికేషన్ కొరకు ఏదైతే ఈ రీడిజైన్ పేరు మీద అది పెట్టిండ్రో దాన్ని మేము రద్దు చేయబోతా ఉన్నాం. రద్దు చేసి మన పాత మోడల్నే ఒక్క ఇంచు కూడా భూమి మునగకుండా, మీ యొక్క ఇల్లు కూడా పోకుండా ఇక్కడ ప్రాజెక్టు ఇక్కడ పంపులు పెట్టి మనము మంచిప్ప నుండి గడుకోల దాకా, అక్కడ నుండి అటు మెట్టుపల్లి దాకా కూడా నీళ్లు పోతాయి. అదే మీకు నష్టం జరగదు. ఇంకా అంటున్నాడు రాజేష్ గిన, మా తూములు ఎత్తి మీద ఉన్నాయి సార్, చెరువులో నీళ్ళు ఉన్నాయి, కిందికి ముదక్పల్లికి నీళ్లు పోతున్నాయి కానీ మాకు వస్తలేవని. అయితే అది కూడా మరి అదంటే ఇప్పుడు కాదు అది, ఎందుకంటే అది చెరువు దవ్వుతే అది ఒక 6 నెలలు అవుతుంది అది రిపేర్ చేయడానికి. సో ఇప్పుడు వానాకాలం వస్తుంది కాబట్టి అది ఏదైనా ఉంటే మళ్ళీ వచ్చే సంవత్సరం చూసుకుందాం. కానీ ఇవాళ ఆ రోజు నేను ఎన్నికలప్పుడు ఈ ప్రాజెక్టు గురించే వాగ్దానం చేయడమే కాకుండా మీకు అందరు కూడా ఇక్కడ చుట్టుపక్కల ఉన్న గ్రామాలలో ఉన్న పోడు భూముల సమస్యను కూడా మేము తీర్చి వాళ్ళకి పట్టాలు ఇప్పిస్తామని చెప్పినాం. అది కూడా తప్పకుండా చేస్తాం. ఇప్పుడు ధరణి రీఆర్గనైజ్ అవుతుంది, దాంట్లో కూడా మరి ఏమంటారు కబ్జాదారు కాలం యాడ్ చేస్తున్నాము, రెవెన్యూ చట్టం మారుస్తాము, మళ్ళీ మీ భూములు మీకు ఇస్తాం. ఇక్కడ ఈ తాండాలు కానీ ఇప్పుడు మన మంచిప్ప తాండాలు కూడా పోడు భూముల సమస్య ఉంది. అది కాకుండా మీ గ్రామానికి ఇప్పుడు ఆ రోజు చెప్పినాం 6 గ్యారంటీల గురించి. ఇలా మీకు ఆర్టీసీ బస్సు ఫ్రీ చేసినాం కదా, అందరు ఆర్టీసీ బస్సులో ఫ్రీ పోతుండ్రు కదా, పోతుండ్రు. జీరో బస్సులు కొంచెం తక్కువ ఉన్నాయి కరెక్టే, కానీ ఇప్పుడు బస్సులు ఇడికి తక్కువ వస్తున్నాయి కరెక్టే, ఒక ట్రిప్ 2 ట్రిప్పులు తక్కువ వస్తున్నాయి. కానీ రాబోయే కాలంలో ఒక నిమిషం ఆగు. అయితే ఆర్టీసీ చైర్మన్ గోవర్ధన్ ఏం చేసిండు, మొత్తం బస్సులు అమ్ముకున్నాడు.
దాంతో ఇప్పుడు బస్సు లేకుండా అయినాయి. మళ్ళీ 1500 బస్సులు, నిజంగా చెప్తున్నాను, 1500 బస్సులు మళ్ళీ మనం ఆర్డర్ ఇచ్చినాం ఇప్పుడు మన గవర్నమెంట్ వచ్చిన తర్వాత. ఇప్పుడు బస్సులు రాగానే మళ్ళీ మీకు యథాతథిగా పాత బస్సులు ట్రిప్పులు నడుస్తాయి. ఇప్పుడు సరే ఇక్కడ మంచిపాకు ఒక పూట వచ్చినా మీరు నిజామాబాద్కి అయితే పోతుంది కదా ఎటంటే అటు మరి. సరే సరే, కరెంటు బిల్లు కూడా 200 యూనిట్లు ఫ్రీ వస్తుంది, జీరో కరెంట్ బిల్లు వస్తుంది కదా, వస్తుంది. ఇవాళ ఆరోగ్యశ్రీ మీరు మధ్యన కొంచెం మీరు రెండు బిల్లు ఫ్రీ ఇస్తున్నాం కదా, జీరో బిల్లు ఇస్తున్నాము. ఎవరికైనా రాకుండా ఇప్పుడు ఎలక్షన్ కోడ్ తర్వాత మళ్ళీ చేపిస్తాం, అదే లింక్ ప్రాబ్లం ఉంటాయి. అదేవిధంగా సిలిండర్ కూడా మీకు అందరు కూడా మీరు కట్టుడు 950 కడుతున్నారు, కానీ మళ్ళీ మీకు 450 వాపస్ వస్తాయి, 500కే సిలిండర్ ఇస్తున్నాం. అట్లా ఇక్కడ రైతులు వీళ్ళందరూ కూడా మరి 2 లక్షల రూపాయలు రుణమాఫీ అయినా ఇప్పుడు 15th ఆగస్టుకు మాఫీ చేస్తున్నాం. తర్వాత పంటకు 500 గిట్టుబాటు బోనస్ ఇస్తామన్నాం, ఇంకా అది కూడా ఈ వర్షాకాలం నుండి ఇస్తున్నాం. పంట బీమా పథకాన్ని కూడా మేము కట్టినాం పూర్తిగా, అసలు పంట బీమా పథకం కూడా పూర్తిగా కట్టినాం. కట్టి మీరు పంట నష్టపోయినా మీకు బీమా ఉంటుంది, అంటే మీరు ఒక రూపాయి కట్టకుండా గవర్నమెంటే కట్టింది. ఇట్లా అంటే కాంగ్రెస్ పార్టీ మొన్న 4 నెలల కింద చెప్పినటువంటి 6 గ్యారంటీలో 5 ఇలా అమలు పరుస్తున్నాం. ఇక ఒకటి మీకు ఏంటంటే తెల్ల రేషన్ కార్డులు ఇవ్వాలి. ఇప్పుడు మీ గ్రామంలో మన ఈ 10 ఏళ్ళ నుండి ఎవరికి తెల్ల రేషన్ కార్డు ఇవ్వలే కేసీఆర్. మనం మొన్న వచ్చినాం, ఇప్పుడు అభయాసము అమలు భాగంలో ప్రజాపాలన పేరు మీద అధికారులు మీ గ్రామ పంచాయతీలు వచ్చి కూర్చొని మీ దగ్గర అప్లికేషన్ తీసుకున్నారు కదా అందరూ. దాంట్లో మీరు కొంతమందికి వేరే రేషన్ కార్డులు కావాలని పెట్టుకున్నారు. పెట్టుకోని వాళ్ళు కూడా ఇంకా మళ్ళీ ఇప్పుడు పెట్టుకోవచ్చు. ఇప్పుడు ఎన్నికల కోడ్ కాగానే తెల్ల రేషన్ కార్డు కొరకు మొదలు పెట్టుకోండి, అప్లికేషన్ పెట్టుకోండి. పెట్టుకున్న తర్వాత ఫస్ట్ మంచిపల్లిలో ఉన్న అందరికి కూడా ఎవరికైతే తెల్ల రేషన్ కార్డు లేదో వాళ్ళందరూ కూడా తెల్ల రేషన్ కార్డులు ఇప్పిస్తాం. ఇప్పించినాక అప్పుడు మీకు మహాలక్ష్మి స్కీమ్ 2500 రూపాయలు మహిళలకు, పెద్దవాళ్ళకేమో వృద్ధులకేమో 4000 రూపాయలు పెన్షన్ ఇప్పిస్తాం. కొంచెం టైం పడుతుంది, 6 నెలలు. అదేంటంటే కేసీఆర్ మొత్తం మన అప్రపాలు చేసిపోయిండు, మొత్తం ఖజానా ఖాళీ చేసి మనకు చిప్ప చేతికి ఇచ్చినట్టు మొత్తం అప్పు చేసిండు. అప్పు చేస్తే ఇప్పుడు మనం అంతా అప్పు కట్టుకుంటూ వస్తున్నాం, ఇక దివాళ తీసిన దానిలాగా ఉంది. సో దాంతో ఇప్పుడు ఆయన ఏమన్నాడు, కాళేశ్వరం కట్టినా అన్నాడు. ఇక ఇట్లనే ఉన్నది కాళేశ్వరం కూడా, అది 3 ఏళ్ళకే మునిగిపోయింది. ఈడ కూడా అదే పైపులు వేసి ఇక్కడ ప్రాజెక్టు కట్టలే. అట్లా ఇప్పుడు అయితే సో ఇలాంటి పనులు చేయడం వల్ల మనకు నష్టం జరిగింది. ఇలా ఆర్థికంగా ఇబ్బందులు ఉన్నాయి కాబట్టి కొద్దిగా ఆలస్యం అవుతుంది. కానీ కాంగ్రెస్ పార్టీ మీకు అందరు కూడా తెలుసు, మాట మీద ఉంటుంది. ఇది ఇందిరమ్మ పార్టీ. ఇవాళ నేను మీకు చెప్పదలుచుకున్నాం, ఇవాళ బీజేపీ వాళ్ళు వచ్చు భారతదేశము మోడీ చేతిలోనే సురక్షితంగా ఉంటుంది అంటే ఇప్పుడు ఇంతకుముందు కాంగ్రెస్ పార్టీలో భారతదేశం బాగలేదా? ఇవాళ కాంగ్రెస్ పార్టీ నాయకులే కదా. ఇప్పుడు జవహర్లాల్ నెహ్రూ కానీ మహాత్మా గాంధీ గారు దేశం కొరకు స్వాతంత్రం కొరకు జైలుకు పోయిందా లేదా? ఇవాళ ఇందిరాగాంధీ ప్రాణం ఇచ్చింది దేశం కొరకు కాదా? మరి రాహుల్ గాంధీ, రాజీవ్ గాంధీ ప్రాణం ఇచ్చింది దేశం కొరకు కాదా? మరి ఇలా మోడీ కానీ అమిత్ షా కానీ ఎవరైనా జైలుకు పోయినరా? ఎవరైనా ప్రాణం ఇచ్చినా దేశం కొరకు? మరి దేశం కొరకు ప్రాణం ఇచ్చినవాడేమో దేశభక్తుడు కాదు. దేశం కొరకు దేశాన్ని లూటు చేసి మరి గుజరాత్ వాళ్ళకు ఉన్న ఆస్తులు అమ్ముకుంటేమో దేశభక్తుడా? ఇవాళ ఏం చేస్తుంది తెలుసా మోడీ? మొత్తము మన భారతదేశాన్ని ముంచి 16 లక్షల కోట్లు ఎన్పిఏ అంటే బ్యాంకులో లోన్ ముంచి దాన్ని ఎగ్గొట్టేసి పరదేశంలో ఉన్నారు. అట్లా 18 మంది ఉన్నారు, అంతా గుజరాత్ వాళ్ళే. ఇవాళ మన రైల్వే స్టేషన్లు, ఎయిర్పోర్ట్లు, షిప్ యార్డ్లు, మన విశాఖ ఉక్కు, ఎల్ఐసి ఇవన్నీ మోడీ అమ్ముకుంటుండు గుజరాత్ వాళ్ళకు. ఇవన్నీ మన సంపద, జాతీయ సంపద. ఇది కాంగ్రెస్ పార్టీ 50 ఏళ్ళ నుండి కూడబెట్టిన సంపద అంతా అమ్ముకుంటుండు పరవాళ్ళకు. ఇవాళ ఇంకోటి అంటున్నాడు, ఇంకోటి ఏమంటున్నాడు తెలుసా? ఇంకా ఈసారి 400 సీట్లు ఇవ్వమంటున్నాడు. ఇస్తే ఏం చేస్తాడంటే మొత్తం రాజ్యాంగాన్ని మన బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాసినటువంటి రాజ్యాంగాన్ని మార్చేసి మీకు ఇచ్చిన రిజర్వేషన్ తీసేస్తారంట. ఇవాళ ఎస్సీ ఎస్టీ మైనార్టీలకు బీసీలకు ఇచ్చినటువంటి రిజర్వేషన్ ఇలా తీసేస్తా అంటున్నాడు. మరి మన కల్పోల తాండాలు కానీ, బైరపులు కానీ, మంచిప్పలు కానీ, మన గ్రామంలో కానీ గిరిజన సోదరులు, ఎస్సీ సోదరులు రిజర్వేషన్ ద్వారా చదువుకొని మంచి స్థానంలో ఉన్నారు. ఇవాళ వాళ్ళకి రిజర్వేషన్ తీసేస్తారంట. అది ఎంత ఘోరమైన పని అంటే మళ్ళీ మీరు వెనకపోతారు. ఇంకా చదువులో రిజర్వేషన్ ఉండదు, ఉద్యోగాలు రావు. మరి అలాంటి మోడీని ఇంకా మళ్ళీ గద్దె దించుతామా, మళ్ళీ గద్దె నెక్కిద్దామా? ఇవాళ మొన్న కేసీఆర్ ఇట్లనే అడ్డగోలు చేస్తే ఈడ అయ్యా కొడుకు ఈడ ఆడ మొత్తం కుటుంబం కుటుంబం తెలంగాణ దోసుకుంటున్నారు. మరి తెలంగాణ సర్వనాశనం అవుతుంది, పిల్లలకు ఉద్యోగాలు వస్తలేవు, అంతా దోపిడీ, ధనం అంతా దోపిడీ పాలైపోతుందంటే ఇవాళ మనము ఆయన గద్దె దించి మనము మన కాంగ్రెస్ పార్టీని తెచ్చుకున్నాం. ఇవాళ ఇది కూడా ఇది ఇప్పుడు ఎన్నికలు జరగబోయే హైదరాబాద్ కాదు, ఢిల్లీ. ఇవి పెద్ద ఎన్నికలు, పార్లమెంట్. పార్లమెంట్ అంటే ఏంది? మన దేశాన్ని పరిపాలించే ఇవి. మన దేశాన్ని పరిపాలించే ఎన్నికలలో మనం ఎవరిని పంపించాలో మనం చూసినాం. ఇప్పుడు 5 ఏళ్ళు అరవిందం చూసినాం. ఏమన్నా చేసినా మన గ్రామానికి ఊరు మునిగిపోతుందా అంటే నాకు సంబంధం లేదు, మా మెట్పల్లి ఓట్లు కావాలంటాడు. మరి ఇలా ఇక బాజడి గోవాలైతే మిమ్మల్ని నిన్న ముంచుదామని చూసిండు. కాబట్టి ఇవాళ మేము అండగా నిలబడ్డాం మీకు, మన గ్రామానికి ఏం ఇబ్బంది లేదు ఇప్పుడు. అదే కాకుండా ఇవాళ మనకు జీవన్ రెడ్డి గారు పెద్ద మనిషి, 6 సార్లు ఎమ్మెల్యే, మరి మన ఒక మంత్రిగా కూడా పనిచేసిండు, ఇప్పుడు ఎమ్మెల్సీగా కూడా ఉన్నాడు, బాగా చదువుకున్న వ్యక్తి, వకీలు. మరి ఆయనను మన పార్లమెంట్కి పంపిస్తే మన తరఫున కొట్లాడతాడు, మనకి ఏ సమస్య ఉన్నా కానీ. ఇప్పుడు రైతులకు రుణమాఫీ చేయాలా, తొందరగా బ్యాంకు వాళ్ళతో మాట్లాడతాడు. అదే మనకి ఇందిరమ్మ ఇండ్లు రావాలి, ఇప్పుడు 3500 ఇల్లు శాంక్షన్ అయినాయి మనకు. మంచి పని కూడా అందరికి ఇండ్లు కట్టిస్తాం, 6 లక్షల రూపాయలు పెట్టి ఇండ్లు కట్టిస్తాం, మీ సొంత జాగాల్లో కట్టుకోవచ్చు. మరి చాలామంది నిరుపేదలు ఉన్నారు, పాత ఇందిరమ్మ ఇండ్లే ఉన్నాయి ఇక్కడ. కేసీఆర్ ఒక ఇల్లు కూడా ఇవ్వాలి 10 ఏళ్ళ. ఖచ్చితంగా మనకు ఇండ్లు శాంక్షన్ అయినా ఇంకా ఎక్కువ కూడా కొట్లాడి తెచ్చుకుందాం, మీకు అందరికీ ఇండ్లు కట్టిస్తాం. అది కూడా అయితే ఎక్కువ ఇండ్లు రావాలా, కేంద్రం నుండి ఎక్కువ డబ్బులు రావాలంటే ఏం కావాలా, మన ఎంపీ మనోడు ఉండాలి.
ఇప్పుడు ఇవాళ ఈయన అరవింద్ ఏమంటున్నాడు, అయ్యా అరవింద్ ఏం చేసావు 5 ఏళ్ళు అంటే నా ముఖం కాదు మోడీ ముఖం చూడమంటున్నాడు. మోడీ ఈడ ఉన్నాడా? మోడీ ముఖం చూసి ఎందుకు వేస్తాం? మోడీ బనారస్లో ఉన్నాడు, ఉత్తరప్రదేశ్ వాడు, గుజరాత్ వాడు. మరి ఇక్కడ నిలబడ్డా? ఇక్కడ క్యాండిడేట్ ఎవరు? ఇలా మనం పిల్లనిచ్చేటప్పుడు పిల్లగాన్ని చూస్తామా, ఇంకా వేరే వాళ్ళని చూస్తామా? చెప్పు, పిల్లగాడు చదువుకున్నాడా, అసలు బుద్ధిమంతుడా, మరి భార్యను చదువుతాడా లేదా, సంపాదిస్తాడా, 4 రూపాయలు మంచిగా చూసుకుంటాడా లేదా అని చూస్తామా, లేకుంటే వేరే వాళ్ళని చూసి పెళ్లి చేస్తామా? ఇవాళ మరి ఈడేమంటుండు, నా ముఖం చూడకోరి మోడీ ముఖం చూడమంటుండు. ఓటు ఎవరికి వేస్తున్నాం? అరవింద్కి వేస్తున్నామా, మోడీకి వేస్తున్నామా మనం? కాబట్టి మీరు ఇవాళ అట్లా అవన్నీ ట్రాప్లో పోవద్దు. ఇవాళ మాట్లాడితే హిందూ మతం అంటున్నారు అంటే మనం రామాలయం లేవా, మనకు శివాలయం లేదు. ఇవాళ కొత్తగా మనం దేవుని మొక్కుతలేం. మోడీ వచ్చినాకనే రాముడు రాలే, రాముడు ఎప్పుడు పుట్టిండు, మోడీ ఎప్పుడు పుట్టిండు అంటే ఇట్లా కథలన్నీ ఈ మతం పేరు మీద ఇవన్నీ చేస్తూ ఉన్నారు. అది కాదు. ఇవాళ మీకు అందరు కూడా యువకులు కూడా చాలామంది ఇక్కడ ఉన్నారు. ఇవాళ భారతదేశము సురక్షితంగా ఉన్నదంటే, ఇవాళ భారతదేశం సురక్షితంగా ఉన్నదంటే మన ప్రధాన శత్రువు ఎవరు? పాకిస్తాన్. పాకిస్తాన్ నడ్డి విరిచి 2 ముక్కలు చేసింది ఎవరు? ఇందిరాగాంధీ. పాకిస్తాన్తో 2 సార్లు యుద్ధం చేసి పాకిస్తాన్ దెబ్బ కొట్టి మరి మన నడుమిరిచినట్టు 2 ముక్కలు చేసి పారేసిండు. ఒకటి బంగ్లాదేశ్ చేసినాం, ఒకటి చిన్న పాకిస్తాన్ చిన్నగా అయిపోయింది. ఇప్పుడు దానికి ధైర్యం లేదు ఇండియా వైపు కన్నెత్తి చూసేది. మరి ఎవరు చేసిండే భారతదేశాన్ని సురక్షితంగా? ఇవాళ వీళ్ళు మాట్లాడుతున్నారు, మొన్నొచ్చి స్వతంత్ర ఉద్యమంలో లేరు, తెలంగాణ ఉద్యమంలో లేరు. తెలంగాణ ఇచ్చిందంటే మాట్లాడతాడు, తల్లిని చంపి బిడ్డను బతికిచ్చిండంటాడు, లేదంటే తలుపులు పెట్టి తెలంగాణ ఇచ్చిండంటాడు. మీకు తెలంగాణకు వ్యతిరేకమే, మీరు దేని కొరకు ఏం చేసిరని? ఇవాళ 5 ఏళ్ళలో తెలంగాణకు ఏం ఒక్క సుక్క అందుకనే మొన్న రేవంత్ రెడ్డి గారు ఏమి ఇచ్చిరా తెలంగాణ కదా, గాడిద గుడ్లు ఇచ్చిండంట. అంటే ఇట్లా బీజేపీ వాళ్ళది. ఇవాళ వచ్చి రాముని పేరు మీద ఓట్లు అడుగుతా ఉన్నారు. రాముడు గుళ్ళో ఉండాలి, భక్తి ఇక్కడ గుండెలో ఉండాలి. కానీ రోడ్డు మీద వచ్చి వాళ్ళు ఎట్లున్నదంటే ఇప్పుడు మన బస్ స్టాండ్ వాళ్ళు అడుగుతారు కదా, ఇట్లా తాంబూలం పెట్టుకొని ఒక దేవుని పెట్టుకొని అయ్యా కళ్ళు లేవు కాళ్ళు లేవు దేవుని చూసి దానం చేయండి అన్నట్టు ఇలా అట్లా అట్లా ఓట్లు అడుగుతా ఉన్నారు. మేము ఏం చేసాము, మరి పేదోళ్ళకి ఏం చేస్తామో చెప్పాలి కదా. ఇవాళ కాంగ్రెస్ వాళ్ళు మేము చెప్తున్నాం, మొన్న 6 గ్యారంటీలు చెప్పినాం, 5 అమలు పరిచినాం, ఇక్కడ మన ప్రభుత్వం వచ్చింది, మీరు అందరూ ఓట్లేసినట్లా. ఇవాళ కేంద్రంలో మోడీని దించాలా మనం, మోడీని దించి మన ఇందిరమ్మ మన్మడు రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రి చేయాలా. చేస్తే ఆయన ఏమంటున్నాడు, మీ మహిళలందరూ కూడా ఇంటికి ఒక్కొక్కరికి 1,00,000 రూపాయలు మీ బ్యాంకుల అకౌంట్లో వేస్తా అంటున్నాడు. మీ మహిళలకు ఒక్కొక్కరికి ఇంటికి ఒక్కొక్కరికే, అందరికి కాదు, ఇంటికి ఒక్కొక్కలకు 1,00,000 రూపాయలు మీ బ్యాంకుల అకౌంట్లో వేస్తా అంటున్నాడు. ఇవాళ మనం మంచి చెరువులో కూర్చున్నాం. ఏంది ఇది? గుట్ట పని, ఉపాధి హామీ పని. ఇది ప్రారంభించింది ఎవరు? సోనియా గాంధీ గారు, కాంగ్రెస్ పార్టీ. ఎందుకు చేసారు? చాలామంది పేదలకు భూములు లేవు, వాళ్ళు వ్యవసాయ పనులు లేనప్పుడు ఉపవాసం ఉంటారు పాపం. అందుకని 100 రోజులు పని కల్పిస్తే వాళ్ళకు రోజుకింత కూలి దొరుకుతుంది, వాళ్ళు 3 పూటలు తింటారని ఈ స్కీమ్ పెట్టిర్రు. 10 ఏళ్ల కింద 150 రూపాయలు ఉండని. ఇవాళ ధరలు ఎంత పెరిగింది, నూనె ఎంత పెరిగింది, పెట్రోల్ ఎంత పెరిగింది, పప్పు ఎంత పెరిగింది.
బియ్యం ఎంత పెరిగినాయి, మరి అదే 150 రూపాయలు వస్తున్నాయి మీకు, ఇంకా అది కూడా లేదు. ఇలా పావుడు ఉంటే గడపర లేదు, గడపర ఉంటే టెంట్ లేదు. ఇది మనం వేసుకున్న టెంటు. మంచినీళ్ళు లేవు, ఏమైనా ఎమర్జెన్సీ ఉంటే మెడికల్ కిట్ లేదు. ఇవాళ రాహుల్ గాంధీ ఏమంటున్నాడు, మాకు ఓట్లేసి గెలిపియండి, కేంద్రంలో మీ అధికారంకి వచ్చిన తర్వాత మీకు రోజుకు 400 ఇస్తా అంటున్నాడు. ఎంత? 400 అంటే మీరు 100 రోజులు చేస్తే 40,000 మీ అకౌంట్లో పడతాయి. ఇట్లా 100 కాదు. అది పేదల గురించి ఆలోచించే పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఇవాళ మహిళల పట్ల మీకు ఆర్టీసీ బస్సు ఫ్రీ చేసినాం, కరెంటు ఫ్రీ చేసినాం, నీకు సిలిండర్ 500కే ఇస్తున్నాం, రైతు కూలీలకు 4,000 ఇస్తున్నాం, 400 ఇస్తున్నాం, మీ అకౌంట్లో 1,00,000 రూపాయలు ఇస్తున్నాం. మీకు ఇంకా కూడా ఇప్పుడు డ్వాక్రా గ్రూప్ మహిళలకు కూడా దయచేసి డ్వాక్రా గ్రూప్ మహిళలందరూ కూడా ఏం చేస్తున్నామంటే మీకు అందరు కూడా 5 లక్షల ఇన్సూరెన్స్ పెంచినాం, 10 లక్షల రూపాయలు మీకు మిత్తి లేకుండా రుణం ఇస్తున్నాం. ఇంతకుముందు కేసీఆర్ అన్నాడు, ఇచ్చిండా? ఇయ్యలే. మరి అట్లనే ఏమంటారంటే అన్ని పేదల పక్షాన, రైతుల పక్షాన, కూలీల పక్షాన మాట్లాడేది కాంగ్రెస్ పార్టీ. ఇవాళ యువకులకు 30,000 ఉద్యోగాలు ఇచ్చినాం 4 నెలలనే. పిల్లలు చదువుకున్న పిల్లలకు ఉద్యోగాలు. ఇవాళ మన దగ్గరికి వెళ్ళి బతుకుదేరు కొరకు దుబాయ్కి పోయినరు, బతుకుదేరు భార్య పిల్లల్ని వదిలి దుబాయ్కి పోయిండ్రు చాలామంది. ఆడెవరికైనా చనిపోతే ఎవరైనా ఆదుకుంటున్నారా? ఇవాళ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినాక ఒకటి గల్ఫ్ బోర్డు తెచ్చినాం. బోర్డు అంటే ఒక ఆఫీస్ పెట్టినాం, దానికి దాంట్లో 500 కోట్లు వేసి ఎవరైనా దుబాయ్లో అక్కడ అకాల మరణం ఏదైనా చనిపోతే వాళ్ళకి 5 లక్షల రూపాయలు ఇస్తున్నాం ఎక్స్గ్రేషియా. వాళ్ళ కుటుంబాన్ని ఆదుకుంటున్నాం, వాళ్ళకి లోన్లు ఇస్తున్నాం, వాళ్ళ పిల్లలకు ఫ్రీగా చదువు చెప్పిస్తున్నాం. ఇట్లా రకరకాలుగా కాంగ్రెస్ పార్టీ పేదల గురించి ఆలోచిస్తుంది. కాబట్టి ఇలా ఆరోగ్యశ్రీ కూడా 10 లక్షలకు పెంచినాం. పేదోనికి మరి వైద్యం ఖరీదైంది, మరి ఖర్చు అవుతుంది బాగా అని చెప్పి 10 లక్షల వరకు ఫ్రీ ఇవాళ వైద్యం ఆరోగ్యశ్రీ. సో ఇవన్నీ ఉన్నాయి. కాబట్టి మీరు మన బతుకులు ఎట్లా బాగుపడాలా, మన పిల్లలు ఎట్లా చదువుకోవాలా, మన పండించిన పంటకు ధర ఎట్లా రావాలా, మనకి ఇల్లు లేని ఇల్లు ఎట్లా వస్తుంది, మరి వ్యవసాయదారులకు పంట ఎట్లా లాభం అవుతుంది, పిల్లలు చదువుకున్న ఉద్యోగాలు ఎట్లా వస్తాయి, ఇవి చూసుకోవాలి. కానీ రోడ్డు మీద తీసుకొచ్చి రాముని పేరు మీద అక్షంతలు వేస్తున్నారు అంటే రాముడు మనం ఇంతకుముందు మనం రాముని మొక్కుతలేం, ఇవాళనే కొత్తగా మొక్కుతున్నామా? కవిత వచ్చినాకనే బొడ్డే మాడినామా? ఇలా వీళ్ళు వచ్చినాకనే రాముని మొక్కుతున్నాం అంటే వీళ్ళన్నీ ఒకటి మతం మీద ఒకటి కులం పేరు మీద ఓట్లు అడుగుతున్నారు తప్ప వీళ్ళు చేసింది ఏం లేదు. నేను అడుగుతా ఉన్నా, ఇలా 5 ఏళ్ళలో ఏం చేసినారో చెప్పమనండి. ఓట్లు అడగడానికి అధికారం ఇచ్చినాం కదా, మోడీ ఉన్నాడు కదా 10 ఏళ్ళు, మన మంచి పక్క ఏం చేసిండో అడగండి, వస్తాయి బీజేపీ వాళ్ళు. కాబట్టి మోసపూరిత మాటలు కాదు. మీరు దయచేసి 7 గంటలకే స్టార్ట్ అవుతుంది సోమవారం నాడు, అందరు కూడా వచ్చి మళ్ళీ జీవన్ రెడ్డి గారిని గెలిపియండి. నేనుంటా ఇక్కడ ఎమ్మెల్యేగా, ఆయన జీవన్ రెడ్డి గారు కూడా ఎంపీగా ఉంటే మన ప్రాంతం అభివృద్ధి చెందుతుంది. ఇప్పుడు కొన్ని పోడు భూముల సమస్యలు ఉన్నాయి.
అదే హనుమాన్ తాండా, శివలాల్ తాండానే కాదు, అన్ని తాండాలు ఎవరికైతే ఇండ్లు లేదో ఇండ్లు లేని అందరు కూడా ఇందిరమ్మ ఇల్లు కట్టిస్తాం. మొన్న బడ్జెట్లోనే 22,000 కోట్లు పెట్టుకున్నాం. అర్థమైందా? మన బడ్జెట్లో 22,000 కోట్లు ఇండ్లకే పెట్టినాం. ఇంకా 5 ఏళ్ళల్లో ఇంకా మస్తు వస్తాయి, 20,000 ఇండ్లు వస్తాయి మన ప్రాంతానికి. 20,000 ఇండ్లు అంటే అన్ని ఊళ్ళలో ఇండ్లు అయిపోతాయి, ప్రాబ్లమే లేదు. ప్రభుత్వానికి ఇండ్లు కట్టాలనే ఆలోచన ఉండాలి. కానీ మరి ఇలా కేసీఆర్ 10 ఇండ్లు కట్టుకున్నాడు, గోవర్ధన్ 10 ఇండ్లు కట్టుకున్నాడు, పేదోనికి ఒక ఇల్లు కట్టియలే. మరి అట్లుంటుంది కాంగ్రెస్ పార్టీ. ఇలా మన మంచి పని ఎవరికైనా ఇండ్లు వచ్చిందంటే ఇందిరమ్మ ఇండ్లు ఉన్నాయి, ఇంకా వేరే ఇచ్చినా మరి అయిపోయి. మరి అందుకనే కాంగ్రెస్ పార్టీ మాట అంటే మాటనే ఉంటుంది, మాట తప్పదు. మాట కొరకు దేశం కొరకు ప్రాణం ఇచ్చిన వాళ్ళు వీళ్ళు, ఈ పార్టీ. ఇట్లా బోగస్ మాటలు మాట్లాడి టీఆర్ఎస్ లాగా బీజేపీ చెప్పిపోయేది కాదు. దయచేసి మీరు మరి ఈసారి గట్టి నిర్ణయం తీసుకోండి. నాకంటే ఇది ఇంకా ఇంకా పెద్ద ఎన్నిక, ఇది ఢిల్లీది, మన దేశాన్ని పరిపాలించేది కాబట్టి మరి ఖచ్చితంగా ఇంకా నాకంటే ఇంకా డబుల్ మెజార్టీ మీరు ఇవ్వాలా. తప్పకుండా మంచిప్ప గ్రామాన్ని మేము అన్ని విధాలుగా మీకు ఏదున్నా రోడ్లు కానీ ఇండ్లు కానీ ఇంకా ఏదున్నా కుల సంఘాల భవనాలు కానీ మరి అన్నీ కూడా ఖచ్చితంగా మీకు చేసిస్తానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఇప్పుడు ఇస్తున్నాము, ఇంతకుముందు గవర్నమెంట్ మితికి మితి కట్టారు, ఇప్పుడు ఇస్తాం మేము. అది మరి ఇక ఆర్టీసీ బస్సు కూడా తప్పకుండా మీకు ఎక్స్ట్రా ట్రిప్ వేపిస్తా. అదే వేపిస్తా, మీరేం టెన్షన్ పడకోరే, మీకు అన్నీ కూడా బాగా అయిపోతాయి. మీరు కాంగ్రెస్ పార్టీకి ఓటేయండి. అప్పుడు మనకి ఎంత వచ్చింది మెజార్టీ? నాకు 750 మెజార్టీ ఇచ్చిర్రు. ఇవాళ మీరు 1500 మెజార్టీ ఇవాళ చెప్తున్నాను. ఒక్క ఓటు ఎవరికి పోవద్దు. అది మేము చేసినాం కదమ్మా. ఇప్పుడు 5 నెలల్లో మీకు కరెంటు ఫ్రీ ఇచ్చినామా లేదా? సిలిండర్ 500కి ఇచ్చినామా లేదా? బస్ ఎక్కిపోతున్నారు, ఇందులో మిందు తీసుకుంటామంటున్నారు. మరి అట్లా కాదు, ఒక నిమిషం, ఒక నిమిషం ఆగు, ఒక నిమిషం ఆగు. ఇప్పుడు మీరు ఓట్లేమో వేరే వాళ్ళకేసి, అట్లా వేరే వాళ్ళకేసి పని కాంగ్రెస్ వాళ్ళ దగ్గర చేస్తే ఎట్లా బాగుంటుందా చెప్పు? పని కాంగ్రెస్ వాళ్ళ దగ్గర అడిగి ఓట్లు వేరే వాళ్ళకి ఇస్తే బాగుంటుందా? అందుకే మీరు గంపగుత్తగా ఈ ఊరిని కాపాడినాం. మొత్తం గంపగుత్తగా ఒక ఓటు పోకుండా మీరు కాంగ్రెస్ పార్టీకి వేయండి. ఖచ్చితంగా మీకు అన్ని విధాలుగా మేము చూసుకుంటాం. Right, thank you. జై కాంగ్రెస్, జై.